హాయ్ హలో అండి, welcome back to my channel. ఇవన్నీ కూడా కస్టమర్ బ్లౌజ్ అనమాట. ఒక కస్టమరే పది బ్లౌజులు ఇచ్చినా సరే మనం ఇలా సింపుల్గా అన్నీ ఒకేసారి వేసుకుని ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. అప్పుడు మనకి జస్ట్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లోనే పది బ్లౌజులు ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను డివైడ్ చేస్తున్నాను అనమాట, దేనికి దానికి సపరేట్గా. ఒక ఫోర్ అయితే ప్లెయిన్ బ్లౌజులు అండి, మిగిలినవన్నీ లైనింగ్ బ్లౌజులు అనమాట. నేను లైనింగ్లన్నీ కూడా వాష్ చేసుకొని నీట్గా ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుంటాను అనమాట. అప్పుడు మనం కటింగ్ చేసుకున్న, స్టిచ్చింగ్ చేసుకున్న ఫిట్టింగ్లో ఎలాంటి ముడతలు కానీ ఇలాంటివి రాకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకుని నీట్గా మనం సెట్ చేసుకోవాలన్నమాట. లైనింగ్ అనేది మనం తడుపుతాం కదా, సో క్రాస్లు వస్తాయన్నమాట. మొత్తం మనం తడుపుకున్న లైనింగ్లన్నీ ఒకదాని మీద ఒకటి ప్లేస్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల టైం సేవ్ అవుద్ది, అలానే ఈజీ మెథడ్ అనమాట. చాలా ఈజీగా అయిపోతుంది. మనం ఎన్ని బ్లౌజులు అయినా, ఒక ఫైవ్ అయినా టెన్ బ్లౌజులు అయినా సరే ఇలా ఈజీగా అన్నీ ఒకసారి వేసుకొని కట్ చేసేసుకోవచ్చు. నీట్గా నేను ఐరన్ చేస్తున్నాను, ఒకదాని మీద ఒకటి ప్లేస్ చేసుకుని. మనం బ్లౌజులు కట్ చేసేటప్పుడు ఖచ్చితంగా లైనింగ్స్ అనేవి వాష్ చేయాలన్నమాట. లేకపోతే స్టిచ్చింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత కస్టమర్కి బ్లౌజ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు వాష్ చేస్తారు కదా, అప్పుడైతే బ్లౌజ్ అనేది కుదరదనమాట, మొత్తం ముడతలు ముడతలుగా వస్తుంది. సో అందుకే మనం ముందుగానే వాష్ చేసుకొని ఇలా నీట్గా ఐరన్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అలా నీట్గా ఐరన్ చేసుకుంటాను నేను ఎప్పుడు కూడా. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా సరే మనం స్టిచ్ చేసిన బ్లౌజులు ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉంటే ఎక్కడున్నా సరే కస్టమర్ అనేది మనకే బ్లౌజులు అనేది తీసుకొస్తారనమాట. నేను స్టిచ్ చేసిన బ్లౌజులు కస్టమర్ వేసుకుంటే అలా ఫిట్ అవుతుందన్నమాట. ఎలాంటి మార్పులు కానీ మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చి మనకి ఫస్ట్ కస్టమర్కి ఇవ్వగానే బ్లౌజ్ అనేది సెట్ అయిపోతుంది అనమాట. మళ్ళీ వాళ్ళకి రిటర్న్ తీసుకొచ్చి టైట్ అయిపోయింది, లూజ్ అయింది అనేది మనం అలా తెచ్చుకోకూడదు అనమాట. ఇలా అన్ని బ్లౌజులు కూడా ఒకదాని మీద ఒకటి ప్లేస్ చేసుకొని నీట్గా ఐరన్ చేసుకోవాలి. మనం లైనింగ్లు కొనేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడ నేను లైనింగ్ తీసుకున్నప్పుడు అక్కడక్కడ చిన్న చిన్న డ్యామేజ్లు ఉన్నాయన్నమాట, హోల్స్ ఉన్నాయి. సో నేను చూసుకోకుండా తీసుకున్నాను. అందుకే తానులో ముక్కలు మనం కట్ చేయించుకుంటే క్లాత్ అనేవి మంచిగా ఉంటుందన్నమాట. నేను ఎప్పుడు కూడా తానులోనే పీసులు అనేది కట్ చేయిస్తాను, బట్ బ్లూ కలర్ అనేది నాకు తానులో దొరకలేదనమాట. సో నేను అందుకే విడిగా తీసుకున్నాను, అదే డ్యామేజ్ వచ్చిందనమాట. ఇలా చూసుకోవాలి మనం కొనేటప్పుడు, ఓపెన్ చేసి చెక్ చేసుకోవాలన్నమాట. నేను ఓన్లీ ఈ వీడియోలో క్లాత్లు అన్నీ కూడా వాష్ చేసుకుని ఐరన్ చేసుకోవడం ఇలాంటిదే చూపిస్తాను అనమాట. ఇవన్నీ ఒకేసారి ఎలా కట్ చేస్తాను అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఎందుకంటే వీడియో ఇంకా లెంత్ ఎక్కువైపోతుంది అనమాట. సో ముందు అందుకే ఈ వీడియో పోస్ట్ చేస్తాను, అది టుమారో పోస్ట్ చేస్తాను అనమాట. మొత్తం ఎన్ని బ్లౌజులు వచ్చినాయి అంటే One two three four five six seven eight బ్లౌజులు అనమాట. నేను ఒక టూ బ్లౌజులు అనేవి లైనింగ్ తీసుకోలేదు కదా, అందుకే ఓన్లీ ఎయిట్ బ్లౌజులు చూపిస్తున్నాను అనమాట. అది ఇంకా వాష్ చేయాలి కదా, ఆరిపోయిన తర్వాత విడిగా సపరేట్గా కట్ చేసుకుంటాను. ఇక్కడ మనం మార్కింగ్ చేసుకోవడానికి ఇలా అప్సరా గ్లాస్ పెన్సిల్స్ అనేవి దొరుకుతాయి అనమాట ఈజీగా మార్కెట్లో. నేను ఇక్కడ త్రీ కలర్స్ తీసుకున్నాను, గ్రీను, వైట్, రెడ్ అనమాట. చూస్తున్నారు కదా, ఇలా చాలా సన్నగా వస్తాయి అన్నమాట. మనం డార్క్ క్లాత్ మీద కూడా ఇలా కలర్స్ అనేవి ఉంటాయి, అవి తీసుకుని మార్కింగ్ చేసుకోవచ్చు. అస్తమానం వైట్ కలరే కాకుండా ఇలా చూద్దాము అని ఒక త్రీ కలర్స్ అయితే నేను తీసుకున్నాను. చాలా సన్నగా వస్తుంది అనమాట మనం మార్కింగ్ చేసుకోవడానికి, చాలా బాగుంటుంది చూడడానికైతే. అయితే అంతా బాగానే ఉంది కానీ దీంట్లో డ్రాబ్యాక్ అయితే ఏంటంటే నాకు నాకు నచ్చలేనిది ఏంటంటే అస్తమానం విరిగిపోతూ ఉంటుంది అనమాట. మనం అస్తమానం కూడా షార్ప్నర్తో చెక్కుతూ ఉండాలన్నమాట. నాకైతే అంతగా నచ్చలేదు. అయితే ఇలాంటివి ఇంకొక బీస్ ముక్కలని మార్కెట్లో దొరుకుతాయి, అవి కూడా నేను తెచ్చుకున్నాను. అది కూడా చాలా బాగుంది, అంతే సన్నగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు మనం ఏదన్నా మార్కింగ్స్ చేస్తున్నప్పుడు ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తాం కదా, అప్పుడు మనకి బాగానే సన్నగా వస్తాయి అన్నమాట. ఇలా రాసుకోవడానికి అది సన్నగా పడుతుంది క్లాత్ మీద, బాగానే ఉంది. ఇలా రౌండ్ మనం కార్నర్ షేప్స్ తిప్పుతాం కదా, అప్పుడు కూడా కర్వ్ తిప్పినప్పుడు కానీ నెక్ ఇలా నెక్ రౌండ్స్ అవి తిప్పడానికి కూడా ఈజీగానే ఉందన్నమాట, బాగానే ఉంది. కాకపోతే ఇంకొక ఆప్షన్ అనేది ఉందన్నమాట, ఇది కూడా ఉంటదన్నమాట. ఇవి నేను మొన్నటి వరకు వాడేదాన్ని, ఇలాంటివి ఉంటాయన్నమాట. ఇవి కొంచెం లావుగా ఉంటుంది, కాకపోతే డస్ట్ ఎక్కువ వస్తుంది అనమాట. ఇలా చూస్తున్నారు కదా, లావుగా ఉంటుంది, క్లాత్ అంతా కూడా దుమ్ములాగా డస్ట్ అయిపోతుంది. ఇలా మార్కింగ్ చేస్తున్నాం కదా, చూసారా, అస్తమానం విరిగిపోద్ది. ఇది కూడా డస్ట్ ఎక్కువ వస్తుంది అనమాట. దీనికి మార్కింగ్ చేసుకోవడానికి ఏదైతే ఏముంది, ఏదైనా యూస్ చేసుకోవచ్చు అని అనుకుంటే అది మీ ఇష్టం అనమాట. నేను నార్మల్గా నేను యూస్ చేసేది ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. దీంట్లో ఇన్ని రకాలు ఉంటాయి అని ఒక ఐడియా కోసం అనేది మీకు చూపిస్తున్నాను. క్లాత్ మీద అలాగే మార్కింగ్స్ అనేవి ఉండవు, ఈజీగానే పోతాయి అన్నమాట. ఈ రెండిటి కన్నా ఇంకొకటి బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ఇదే అనమాట. ఈ బీస్ ముక్క దీంట్లో ఓన్లీ వైట్ కలరే ఉంటుంది, కలర్స్ అనేవి ఉండవు అనమాట. చాలా సన్నగా పడతాయండి మార్కింగ్స్. ఇదైతే మాత్రం జెంట్స్ టైలర్స్ మాస్టర్స్ ఉంటారు కదా, అది వాళ్ళు ఎక్కువగా ఇది యూజ్ చేస్తారనమాట. నాకైతే ఇది నచ్చింది. ప్రజెంట్ అయితే నేను దీన్ని యూజ్ చేస్తున్నాను అనమాట. ఇది చాలా బాగుంది. బ్లౌజ్ కటింగ్ అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.